We are seculars, right?
Christians are not seculars అండి. Christians never be a secular.
అదేంది అదేంది Christians are seculars
ఎవరన్నారు సెక్యులర్ అనే భావం మన బైబిల్లో ఎక్కడన్నా ఉందా?
sir. Indians Christians Christians are always seculars
secular అనేది లేదండి. సెక్యులర్ అంటే అర్థం ఏంటి?
sir. Secularism sir, we follow secularism.
ఆ, మీరు నాకు అర్థం చెప్పండి సార్.
Secularism అంటే we have to respect all the religion
అంటే me మీ మీకు అర్థమైన భాషలో సెక్యులరిజం మీరు ఎట్లా తీసుకుంటారు?
sir. Sir, being being an Indian citizen, we have to respect all the religion.
secularism అంటే ఏంటి మీ మీ ఉద్దేశం? We are an Indian citizen, but according to Bi- Bible there are some bylaws. According to Bible there are rules. According to Bible there are regulations. Strictly there there is a boundary, there is a line between the religion and also between the believers. ఆ విషయం మీకు తెలుసా?
కరెక్టే sir, but we have to respect. Respect అంటే ఇప్పుడు మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ మతానికి కూడా ఇవ్వాలి.
రెస్పెక్ట్ అనేది డిఫరెంట్ అండి. రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది నేను ఒప్పుకుంటానండి.
ఒక ఎదుటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ సార్, వన్ సెకండ్, ఎదుటి మనిషికి ఇచ్చే రెస్పెక్ట్ మనం మతానికి కూడా ఇవ్వాలి.
రెస్పెక్ట్ అనేది
ఎదుటి మనిషి మతానికి కూడా ఇవ్వాలి. నేను ఓన్లీ మనిషికి ఇస్తాను, మతానికి ఇవ్వను, తప్పది. ప్లీజ్ చెప్తున్నా.
ఎవరన్నారన్నమాట?
ఇప్పుడు ఓన్లీ మనిషికే ఇస్తాను, మతానికి ఇవ్వను ఇప్పుడు అంటున్నారు కదండి.
నేను అన్నానా?
Boundaries boundaries are we have to make sure that they should not.
boundaries అనేది వేరే ఉద్దేశంలో నేను చెప్తున్నానండి. అందుకే అడిగాను, సెక్యులరిజం అంటే మీకు అర్థమైన భాష ఏంటి అని అడిగాను నేను.
Sir, secularism అంటే మనం అందరం ఒకటి.
ఆ, ఉమ్, మనం ఒక ఒక- అది సెక్యులరిజం కాదుగా.
ఇండియాలో ఉన్న మన- మనమందరం ఒకటి sir. India is my country, all Indians are my brothers and sisters.
అవును, కరెక్టే.
Bus అంతే.
దానికి secularism కి సెక్యులరిజం కి దానికి different ఏంటి?
That is secularism sir. That that is secularism sir. All Indians are my brothers and sisters, that's it
అయితే మీ- మీకు తెలియదు, మీ మీకు తెలియదు అని చెప్పి అర్థమైంది. నేను చెప్తాను వినండి.
sir. నాకు నాకు తెలియదు మీ sir, you are genius sir.
సెక్యులరిజం అంటే ఏంటో అర్థం.
నాకు తెలియదు, కానీ నాకు తెలిసింది ఇంతే, ఇదే అనుకోండి. But I I should love my neighbour, I should respect his culture, I should respect Indian culture.
అదే అండి, మీరు నేబర్ని love చేస్తే మీరు కేసు ఎందుకు పెట్టారండి? ఇంత పెద్ద ఇంత పెద్ద పంచాయతీ ఎందుకు పెట్టారు? మీరు లవ్ చేసేటోడైతే మీరు లవ్ చేసినట్టు లేదు, మీరు కక్ష కక్ష సాధింపు చేస్తున్నట్టు మీ వెనకాల ఎవరో ఉండి నడిపిస్తారు.